ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖమ్మంలో చేసిన వ్యాఖ్యలపైన మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ముమ్మాటికి రేవంత్ రెడ్డిది ద్రోహ చరిత్రే, అడుగడుగునా వెన్నుపోట్లు, అనుక్షణం అబద్ధాలు, ఆయన రాజకీయ ప్రస్థానమే ద్రోహాల పుట్టాని ఫేరయ్యారు. ద్రోహబుద్ధి అనేది రేవంత్ రెడ్డి డిఎన్ఏలోనే ఉందని విమర్శించారు. బీఆర్ఎస్ జెండా దిమ్ములు కూల్చాలని సీఎం పిలుపునివ్వడం శాంతి భద్రతలకు ముప్పని అన్నారు. రాజకీయంగా ఎదుర్కోలేక భౌతిక దాడులకు పిలుపునివ్వడం దిగజారుడుతనానికి నిదర్శనమని విమర్శించారు. కాంగ్రెస్ బీజేపీని వ్యతిరేకిస్తుంటే రేవంత్ టీడీపీని ఎందుకు అభిమానిస్తున్నావని హరీష్ రావు ప్రశ్నించారు.